ధాన్యంకు రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇవ్వడం లేదని, దీంతో రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారని కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తున్న ప్రభుత్వం వెంటనే రైతుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నామని చెబుతున్న ప్రభుత్వం ధాన్యంకు గిట్టుబాటు ధరను ఇవ్వటం లేదని కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర రాక ఆవేదన చెందుతున్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు గిట్టుబాటు ధరను ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, తెనాలి మండల president Karlapudi Bullayya, O B C state vice president Gurrapu Dwaraka Srinivas, Alakrishna, Sivakumar, Sivannarayana, Steven Babu, Rayappa, Shankarrao, Koteswararao, Subbarao, Bhima Ramesh, Nagur, Karthik, Veeraswamy, Srinu, Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
పట్టణం తీసేస్తే చుట్టుపక్కల మొత్తం కూడా తెనాలి డివిజను, ముఖ్యంగా తెనాలి నియోజకవర్గంలో కొల్లూరు మండలం, మన కొల్లిపర మండలం కానీ, తెనాలి రూరల్ కానీ, మన డివిజన్లో ప్రక్కన ఉన్న వేమూరు, చుండూరు, మిగతా మండలాలను కూడా వ్యవసాయ ఆధారిత మీద ఉన్నటువంటి ప ప్రజలు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎంఎస్పి అంటాం, మినిమం సపోర్ట్ ప్రైస్, రైతుకు గిట్టుబాటు ధర. ఈ గిట్టుబాటు ధర క్వింటాలకి ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. ఇది గవర్నమెంట్ డిక్లేర్ చేసింది, మేము అడిగింది కాదు. దాని ప్రకారంగా మన రైతులందరూ కూడా ఇక్కడ డెబ్భై ఐదు కిలోల బస్తాని లోడ్ చేస్తారు. డెబ్బై ఐదు కిలోల బస్తాని బస్తా లెక్కేస్తారు. ఆ డెబ్బై ఐదు కిలోలకి పదిహేడు వందల నలభై రూపాయలు ఇవ్వాలి. మనదంతా మసూరి వెరైటీ, బీపీటీలు అంటాం. వెనక సాంబా మసూరి అనుకునే అనేవాళ్ళు. బీపీటీలు ఏ క్లా గ్రేడ్ వన్ పదిహేడు వందల నలభై రూపాయలు రావాలి. నాకు తెలిసి ఈ ప్రాంతంలో పదిహేడు వందల నలభై గవర్నమెంట్ కొన్న దాఖలాలో ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ ఉందని నేను అనుకోవట్లా. ఇప్పుడు కనీసం యాభై పర్సెంట్ పైన కొంటే ఒక రైతుకు ఎకరానికి ఒక ముప్పై ఐదు బస్తాలు పండితే అందులో కనీసం పదిహేడు పదిహేను బస్తాలు ఇరవై బస్తాలు కొన్నా, అంటే ఎగ్జాంపుల్ చెబుతున్నా, అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కొన్నట్టు లెక్క. ఇప్పుడు నాకు తెలిసి మా ఇప్పుడు నేను కూడా అందరూ అన్ని ఊర్లో కనుక్కుంటుండా, ఏ ఎక్కడ పడ్డా కానీ ఏ ఊర్లో పడ్డా టెన్ పర్సెంట్ దాటి గవర్నమెంటు కొనలేదు. ఈ ఒడ్డునంతా కూడా, ఈ ధాన్యానంతా కూడా రైతులు మిల్లర్లకి, ప్రైవేటు వర్తకులకి అమ్ముతున్నామే అమ్మటమే. అది పద్ పదమూడు వందల యాభై నుంచి పదిహేను వందల లోపే అందరూ కొంటున్నారు. పదిహేను వందలు దాటి కొన్న దాఖలాలు నాకైతే తెలవ. ఎవరన్నా మీకు కూడా విలేకరులు కూడా ఎవరికైనా తెలిసి చెప్పండి.
మరి కొత్త ప్రభుత్వం అంత మెజారిటీ మీద వచ్చి రైతులకి నిన్న కూడా ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు, మీకేమన్నా బాధలుంటే చెప్పండి, రైతులు దగ్గర నుంచి కొనాలి, ఎక్కువ ఏమి తేమ తేమ కొంచెం అటు ఇటు ఉండో కొనాలని చెబుతున్నారు. అదే మేము చెబుతున్నాం ఇక్కడ ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి కానీ మంత్రులకు కానీ, ఇక్కడ tenali ప్రాంతంలో పదిహేను వందలు దాటి ఎవరు కొనటం లేదు. అసలు పదమూడు వందల ఎనభై పద్నాలుగు వందలు నడుస్తుంది అనేది మాకు వచ్చే ఇన్ఫర్మేషను. దయ దయచేసి ఇప్పుడుకైనా పదిహేడు వందల నలభైకి కొనేటట్టుగా ప్రభుత్వ యంత్రాంగాన్ని రంగంలో దించండి. కొన్న తర్వాత నలభై ఎనిమిది గంటలు ఇస్తున్నారా, రెండు గంటలు ఇస్తున్నారా, ఐదు రోజులు ఇస్తున్నారా అని పక్కన పెట్టండి. ఎంత కొంటున్నారా అనేది లెక్క వేయండి. పోయిన సంవత్సరం అప్పుడు పదిహేడు వందల నలభై నుంచి పద్నాలుగు వందల మూడు బస్తాకి మూడు వందల రూపాయలు తక్కువ అమ్ముకుంటుంటే ఒక్కొక్క ఎకరానికి ముప్పై ఐదు బస్తాలు చొప్పున.
ఇప్పుడు మన పెద్దలు అంటూ ఉంటారు, మన భారతదేశానికి ఇద్దరు బాగా ప్రధానంగా ఉంటారని. ఒకటి జై జవాన్ జై కిసాన్ అంటూ ఉంటారు. మరి ఈ రోజున రైతుకి కష్టం వచ్చింది. అదేంటంటే ధాన్యం సరిగ్గా గిట్టుబాటు ధర లేదు. మరి కూటమి ప్రభుత్వం తక్షణమే రైతుకి న్యాయం చేయాలని, తగిన గిట్టుబాటు ధర ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గం అధ్యక్షులు చందు సాంబశివుడు గారు చెప్పినట్లుగాను తక్షణమే గవర్నమెంట్ కూడా ఆదేశాలు జారీ చేసి తగిన చర్యలు తీసుకోవాలని, గిట్టుబాటు ధర ఇవ్వాలని.
మంచి రేటు ఇచ్చాం, మామూలుగా కాదు. ఒక రేట్ అంటే ఇవాళ ఉన్న రేటు కన్నా ఎక్కువగానే ఇచ్చాం. ఇదే పదిహేడు వందలకి మేము అప్పుడే కొన్నాం. అలాంటిది ఈ రోజున పదిహేడు వందలు కొంటల గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు. జనాలు రైతులు ఎంత నష్టపోతారో అర్థం కాకుండా వీళ్ళు కౌలు రైతులు ఆత్మహత్యలు కూడా జరుగుతాయి. వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ కౌలు రైతులు కౌలు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు ఆ విధంగా చెప్.